అందరికీ నమస్కారం. దీర్ఘకాలిక పంట అయినటువంటి ఆయిల్ ఫామ్తో పాటుగా అంతర పంటగా వివిధ రకాల పంటలను వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీర్ఘకాలిక పంట అయినటువంటి ఆయిల్ ఫామ్తో పాటుగా ఈ అంతర పంట వల్ల రైతులకు అదనపు ఆదాయం లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆయిల్ ఫామ్లో వేయదగిన అంతర పంటలు చూసినట్టయితే మొక్కజొన్న, పత్తి, మిరప, పొద్దుతిరుగుడు, పెసర, మినుము, వేరుశెనగ, పొగాకు, నువ్వులు, కూరగాయలు, పూల మొక్కలు, అరటి, పసుపు వంటి పంటల్ని వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ పప్పు జాతి పంటల్ని అంతర పంటలుగా వేసుకున్నప్పుడు మనకు అదనపుగా ఆదాయం రావడంతో పాటు గాలిలోని నత్రజనిని నేలలో స్థిరీకరించడం ద్వారా ఆయిల్ ఫామ్ పంటకు అదనంగా మనము బయట నుండి ఎరువులు వేయకుండానే మనకు పంటల దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ అంతర పంటల వైపు మొగ్గు చూపినట్టయితే అధిక ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా, ఆయిల్ ఫామ్ వేసిన రైతులందరూ కూడా ఈ అంతర పంటలను వేసుకున్నట్టయితే వారికి లాభం చేకూరే అవకాశం ఉంటుంది.